ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారండి. జన నాయకుడు పేరుతో ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించారు. ముందుగా Kuppam నియోజకవర్గంలోనే, తన నియోజకవర్గంలోనే ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి అమలు కూడా పరిచారు. జన నాయకుడు ఈ కాన్సెప్ట్ ఏంటంటే, నియోజకవర్గంలో పర్యటన చేసి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించిన సమస్యలు సత్వర పరిష్కారం చేసే దిశగా ఆయన ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. నిన్న ఆయన Kuppam లో పర్యటన సందర్భంగా ఉన్నటువంటి విజువల్స్ ఇక్కడ మీరు చూడొచ్చు. ఫోటో నేరుగా పార్టీకి సంబంధించిన కార్యాలయంలో చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఉన్నారు. కార్యాలయానికే ప్రజలు తమ సమస్యలతో కూడినటువంటి విజ్ఞాపన పత్రాలు, వినతి పత్రాలు తీసుకొని నేరుగా కార్యాలయానికి వస్తున్నారండి. ఎక్కడికక్కడ అక్కడ ఉన్నటువంటి ఆఫీసులో ఉన్నటువంటి వాళ్ళు కూడా వెంటనే వాళ్ళని కూర్చోబెట్టడం, వాళ్ళ సమస్యలు వినటం, ఆ సమస్యకు సంబంధించిన పరిష్కారం కూడా ఎన్ని రోజుల్లో పూర్తవుతుందో కూడా చెప్పడం. సో ఇలాంటి కార్యక్రమంలో గతం ఎప్పుడూ జరగలేదండి. ఆఫీసుకు పిలిచి వాళ్ళ సమస్యలు విని సమస్యలు నమోదు చేసుకుని పలానా సమయానికల్లా మీ సమస్యను మేము పరిష్కరిస్తాం, ఒకవేళ ప్రభుత్వం ద్వారా ఈ సమస్య పరిష్కరించడం కాకపోతే దాన్ని పార్టీతో టైప్ చేసి పార్టీ ద్వారా వాళ్ళకి ఏదన్నా సహాయం అందేలా చూడటం. ఓవరాల్గా ఏంటంటే సమస్యల్ని త్వరితగతిన పరిష్కరించడం. నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఏదో ఒక సమస్యతో ఉంటారు. వాళ్ళకి ఇల్లు లేదనో, లేకపోతే ఆరోగ్య సమస్యలనో, ఇంకోటనో ఇంకోటనో, స్థలానికి సంబంధించిన వివాదాలను, సో ఇలాంటి సమస్యలతో వాళ్ళు వస్తూ ఉంటారు. సో ఆ సమస్యల్ని ఎంత వేగంగా పరిష్కారం చేస్తే అంత మంచిది. ప్రజల్లో ఇలాంటి మార్పుతో కూడినటువంటి పథకాలు తీసుకొస్తే, కార్యక్రమాలు తీసుకొస్తే ప్రజల్లో ఒక ఎప్పుడూ మనం చిరునవ్వు చూడొచ్చు అన్నటువంటి తలంపుతో ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, కొన్ని ఫోటోలు మీకు చూపిస్తాను. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వృద్ధ దంపతులతో మాట్లాడుతున్నారండి. నేరుగా వాళ్ళ సమస్యలు వింటున్నారు. ఇదేదో ఒక్క రోజులో హడావుడి చేసే కార్యక్రమం కాదు. ప్రతి నియోజకవర్గంలో ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా టెన్షన్గా అక్కడ పార్టీ ఆఫీసులో ఉండాలి, ఆ ఆఫీసులో పలానా డేట్స్ ఇవ్వాలి, ఆ డేట్లలో ఎవరైతే సమస్యలతో ఉన్నారో వాళ్ళందరూ కూడా వినతి పత్రాలు తీసుకుని అక్కడ కార్యాలయానికి వస్తే ఆ ఎమ్మెల్యేనే బాధ్యత తీసుకొని వాళ్లే నేరుగా విని అక్కడ ఉన్నటువంటి అధికారులకు పూర్తి స్థాయిలో ఆ ఇన్ఫర్మేషన్ అందించి ఒక అప్లికేషన్ కూడా ఉంటుంది, జన నాయకుడు అనే అప్లికేషన్ కూడా తీసుకొస్తున్నారు. ఆ అప్లికేషన్లో రాస్తారు, ఆ సీరియల్ నెంబర్ ఇస్తారు. ఎప్పటికప్పుడు సమస్య పూర్తవుతుందా లేదా, ఎంతవరకు వచ్చిందనేది కూడా మానిటరింగ్ జరుగుతుందంట. సో ఈ కార్యక్రమం ఒక గొప్ప మార్పు తీసుకురాబోతున్న కార్యక్రమంగా దీన్ని చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. ఇక్కడ చూసారా, ఒక వ్యక్తి ప్రమాదశాత్తు కింద పడిపోయి అనారోగ్యానికి గురయ్యాడు. సో వాళ్ళ తల్లిదండ్రులకు సో ఈ దానికి సంబంధించిన ఆర్థిక సాయం అందించే దాని మీద చంద్రబాబు నాయుడు గారు సిగ్నేచర్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తోంది. నిజంగా చాలా మంచి కార్యక్రమం అండి. సమస్య పరిష్కారం అయ్యే వరకు పర్యవేక్షించడానికి ఒక స్పెషల్ టీం కూడా ఉందంట.
ఇక్కడ ఎవరైతే ఆ వినతి పత్రాలు నడుచుకుంటూ వచ్చి చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇంకో సమస్య కావచ్చు, రాలేని వాళ్ళు కొంతమంది ఉంటారు, వృద్ధులు కావచ్చు, వాళ్ళందరి కోసం టోల్ ఫ్రీ నెంబర్ ఒక నెంబర్ కూడా కేటాయిస్తున్నారు. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే కనుక నేరుగా అక్కడ సంబంధిత అధికారులే వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ సమస్యను తెలుసుకొని వాళ్ళ దగ్గరే నేరుగా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తారనమాట. అలాంటి కార్యక్రమం కూడా ఇక్కడ ఉంది. ప్రజా సమస్యలపై మీడియాలో వచ్చే కథనాలను గుర్తించి సుమోటోగా జననాయకుడు పోర్టల్లో కూడా అప్లోడ్ చేసి పరిష్కరించే బాధ్యత తీసుకుంటారని చెప్పి తెలుస్తోంది. సో ఇదొక మంచి కార్యక్రమం అండి. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చాలా రేర్గా, అంటే ప్రజల సమస్యల్ని పరిష్కరించాలి అని ఒక ఆలోచన ఏ నాయకుడికైతే ఉంటుందో అలాంటి వాళ్ళకే ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు రూపొందించే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు నేను నేను ఈ విధంగా మాట్లాడుతున్నందుకు నేను ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకమను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమను, నేను తెలుగుదేశం పార్టీకి సపోర్టుగా మాట్లాడుతున్నానని చెప్పి చాలామంది మాట్లాడే అవకాశం ఉండొచ్చు. కానీ మంచిని మంచిగా చూడాలండి. ఇదే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే ఎస్ శభాష్ జగన్మోహన్ రెడ్డి, ఇది కదా నాయకుడి లక్షణం అని చెప్పి అలాంటి జర్నలిస్టులు అందరూ కూడా కీర్తిస్తారు. కానీ ఆయన అలా చేయలేదే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల కాలంలో ఏం చేశారండి? గడప గడపకి ప్రోగ్రాం పెట్టారండి. ఆ ప్రోగ్రాం ఆలోచన మంచిదే. గడప గడపకి ఏం జరిగింది? వెళ్తారు సంబంధిత ఎమ్మెల్యేలు గడప గడపకి తిరుగుతారు. ఏమ్మా మీకు డబ్బులు వస్తున్నాయా అంటారు. ప్రతి గడపకి వెళ్తారు. ఆ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తున్నాయి కదా, ఆ వస్తున్నాయి సార్, వెళ్ళిపోతారు. కానీ అక్కడ నిలబడి సమస్యల్ని విని, సమస్యలు మీ సమస్యకి పరిష్కారం ఇట్లా జరుగుతుంది, ఈ ఈ సమస్యకి ఇన్ని రోజుల్లో పరిష్కారం దొరుకుతుంది, సమస్యల ప్రస్తావన లేదు, వాళ్ళకి డబ్బులు వేస్తున్నాం, వస్తున్నాయా లేవో అడుగుతున్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. ఎక్కడ ప్రజల్ని, ప్రజల బాగోగులు ఎక్కడ పట్టించుకున్నారు? వాళ్ళకి ఓట్ల రాజకీయమే కావాలి, డబ్బులు వేసేస్తే ఓట్లు వేసేస్తారు. ఇదే ఆలోచన చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఐదు సంవత్సరాల కాలంలో నిలబడి సహనంతో సంయమనం పాటిస్తూ ప్రజల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళకి అసలు ఏమైనా సమస్యలు ఉన్నాయా లేవా అడిగిన నాథుడే లేడు. ఎప్పుడూ ఓట్ల రాజకీయాలు చేసి పనిచేశారు తప్ప ప్రజల వైపు నుంచి ఆలోచన చేసి పనిచేయాల. కాబట్టి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తే ఎస్ మంచి చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి చెప్తాం. అలాంటి సిచ్యువేషన్ లేదు కదా. ఇక్కడ చూడండి, నేరుగా బాధితులే నాయకుడి దగ్గరికి వస్తున్నారు, సమస్యను చెప్పుకుంటున్నారు, ఎన్ని రోజుల్లో సమస్య పరిష్కారం అవుతుందో కూడా చెప్పే పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇలాంటి కార్యక్రమాలు రావాలి, నాయకులకి ఇలాంటి ఆలోచన రావాలి, అప్పుడే ప్రజలు ఆనందంతో ఉండగలుగుతారు. సో ఇది ఒక పైలట్ ప్రాజెక్టుగా Kuppam నియోజకవర్గంలో, ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేశారు. నెక్స్ట్ అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యేలకి జననాయకుడు కార్యక్రమానికి సంబంధించి ఆదేశాలు ఇవ్వబోతున్నారు ముఖ్యమంత్రి గారు. ఇక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తోంది.